చంద్రగ్రహణం ఓం వసుదేవసుతం దేవం కంస చాణూ దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు కృష్ణం వందే జగద్గురుం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ మనకి చంద్రగ్రహణం వస్తుంది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీన అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం స్టార్టింగ్ నుంచి కనుక మనం చూసినట్లయితే ఇప్పటికి ఒక చంద్రగ్రహణము ఒక సూర్యగ్రహణం జరిగింది ఇప్పుడు ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి రెండో గ్రహణము ఈ యొక్క చంద్రగ్రహణం అన్నమాట అయితే ఇది ఇంతవరకు కూడా వచ్చినటువంటి చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ ఈ రెండు కూడా భారతదేశంలో కనిపించలేదు మరి ఇప్పుడు ఈ సంవత్సరంలో ఈ నెలలో సెప్టెంబర్ ఏడవ తేదీన వచ్చేటటువంటి చంద్రగ్రహణంలో మనకిది భారతదేశంలో కనబడుతుంది ఇది ఫస్ట్ పాయింట్ అందువలన భారతదేశంలో కనబడుతున్నప్పుడు మనం ఈ మనం కొన్ని నియమాలు పెట్టుకున్నాం మనం సూతకాన్ని పాటించాల్సినటువంటి అవసరం ఉంది ఎప్పుడైనా సరే మనం చంద్రగ్రహణం వచ్చినప్పుడు దానికి తొమ్మిది గంటల ముందు నుంచి కూడా సోతకము అనేటటువంటి ప్రారంభం అవుతుంది అంటే శోతకాలంటే మనం చూడండి ఒక పిల్లలు పుట్టినప్పుడు కానీ లేదా మరణించినప్పుడు కానీ ఇళ్లలో బంధువులు మనం మైలా అంటాం శోతకం వచ్చింది అంటాం అలాగా ఈ యొక్క చంద్రగ్రహణం వచ్చినప్పుడు దేవతా విగ్రహాలకి తర్వాత సూర్యుడికి చంద్రుడికి భూమి ఇవన్నీ కూడా మనకి శోతకం పట్టింది అని చెప్పి దేవతా విగ్రహాలు దేవాలయాలన్నీ మూసేస్తాం మూసేసి ఆ ఒక పాము ఆ వచ్చి చంద్రుని మింగింది లేకపోతే ఒక పాము వచ్చి సూర్యుని మింగింది ఇలాగా మనం గ్రహణాలన్నీ చెప్తూ ఉంటాం కదా సూర్యగ్రహణం అయితే సూర్యుని మింగిదట్టు చంద్రగ్రహణం అయితే చంద్రుడు మింగినట్టుగా చెప్పేవారు అప్పుడు శోతకం ఈ దోషం అనేవారు మోడర్న్ సైన్స్ ప్రకారము మనము ఈ యొక్క సూర్యుడు భూమి చంద్రుడు మూడు కూడా ఒకే సరళ రేఖలో వచ్చినప్పుడు మనకి సూర్యుని యొక్క కిరణాలు చంద్రుడి మీద పడకుండా ఈ భూమి అటుకుంటుంది అనమాట దాన్ని చంద్రగ్రహణం అంటారు అందుకనే సంపూర్ణంగా మనకి ఈ సూర్యు ఈ యొక్క చంద్రుడు కనబడుతుంది అయితే ఈ చంద్రగ్రహణంలో మనము ఎన్ని గంటలకు పడుతుందండి అంటే ఏడవ తేదీన రాత్రి తొమ్మిది యాభై ఎనిమిది నిమిషాల నుంచి స్టార్ట్ అవుతుంది అయితే పదకొండు గంటల రెండు నిమిషాలకి కంప్లీట్ గా మనకి చంద్రుడు కనపడ్డా అనమాట మొత్తం అంతా చీకటిగా అయిపోతుంది అలాగే ఎనిమిదవ తేదీన అంటే మర్నాడు ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి అంటే ఎనిమిది తెల్లవారుజాన్ అనమాట ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి ఈ యొక్క చంద్రగ్రహణ స్పర్శ పూర్తవుతుంది మొత్తం కాల వ్యవధి అంతంటే మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు అనమాట కాబట్టి ఈ విధంగా మనకి ఈ చంద్రగ్రహణము అనేటటువంటిది ఒక ఖగోళ శాస్త్రంలో ఏర్పడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వింతల్లో ఒక వింత అయితే ఈ చంద్రగ్రహణంలో మనం ఏం చేయాలంటే గ్రహణ సమయాలలో అంటే మనము మంత్రాలు జపించుకోవడము తర్వాత మనం గురువుల దగ్గర మంత్రాలు తీసుకుంటాం అలాగే ఇది పౌర్ణమి రోజున సంభవిస్తుంది కాబట్టి దాన్ని ఉపాసన బాగా చేసుకోవాలి ఎవరైతే వశీకరణ మంత్రాలు ఆ తర్వాత ఆ ఈ యొక్క షట్కర్మలు చేయడానికి ఇప్పుడు అలాగే దశమహాభిత్య మంత్రాలు ఎవరెవరు చండీ నవార్ణమ మంత్రాలు ఎవరెవరైతే గురు దీక్షలో తీసుకొని మంత్ర దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళంతా కూడా మనకి ఇవి రావి చెట్టు కింద కూర్చొని కానీ లేదా ఒక ఆ మనం మేడి చెట్టు కింద కూర్చొని కానీ జపించినట్లయితే వెంటనే ఫలితాలు శీఘ్ర ఫలితాలు ఆ అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి గ్రహణ సమయాలలో మనం కొన్ని నియమాలు మనం పాటిస్తూ ఉంటాం మనకు తెలిసిందే ఎప్పుడు కూడా ఈ గ్రహణం అప్పుడు కూడా చంద్రగ్రహణం అప్పుడు కూడా పౌర్ణమి రోజున వస్తుంది అనమాట కాబట్టి ఇవి మనం చేయాల్సినటువంటి నియమాల్లో ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం తొమ్మిది గంటల ముందు నుంచి మనం శోతకం ప్రారంభమైంది కాబట్టి ఇప్పుడు ఎందుకు తినకూడదు మనము చంద్రగ్రహణం ఉన్నప్పుడు ఇంట్లో శవాన్ని ఎవరైనా మన బంధువులు ఎవరైనా చదివారు ఇంట్లో శవాన్ని పెట్టుకున్న వీధి వాళ్లే తినరు శోతకం అర్థంగా మైలు పోవాలి అందుకోసం తినం మనం సైంటిఫిక్ రీజన్స్ చాలా ఉంటాయి అది అది వేరే విషయం కాబట్టి ఈ చంద్రగ్రహణ సమయాలలో మనము ఈ గడ్డి గరిక గడ్డి ఉండే దర్పగడ్డి దర్ప గడ్డిని మనం పవిత్రం అని అంటాం అవి మనం తినేటటువంటి వస్తువుల్లో వేసుకోవడము ముందు రోజు మిగిలినటువంటివి బియ్యము బియ్యం డబ్బాలో వేసుకోవడము అలాగా పప్పు సామాను ఇలాంటివన్నీ కూడా వేసుకోవడము ఇవన్నీ కూడా జరుగుతాయి అనమాట కాబట్టి వీటి విషయాలలో మనము అందువల్లనే కోడళ్ళు మనం కడుపుతూ ఉన్నటువంటి వాళ్ళు పైకి లేవకూడదని ఆ అయినా సరే ఎవరైనా సరే గోలు గిల్లుకోకూడదని అన్నం తినకూడదని ఏ వస్తువులు తినకూడదని తాగకూడదు నీళ్లు అనేటటువంటి నియమాలు మనం పెట్టుకున్నాం ఇవన్నీ కూడా పాటించడం వల్ల మన హిందూ ధర్మశాస్త్రంలో చెప్పబడినటువంటివన్నీ కూడా తూచా తప్పకుండా మనం పాటించడం మనం ఆ మతంలో ఉన్నాం కాబట్టి ఆ మతాన్ని మనం గౌరవించుకోవడం అవుతుంది దీంట్లో ఉన్నటువంటి హేతుబద్ధత అంటే గా ఆలోచించడము అలాగే సైంటిఫిక్ అప్రోచ్ ఆ తర్వాత అందులో ఉన్నటువంటి ఈ యొక్క లాజికల్ కన్సిస్టెన్సీ గురించి ఆలోచించాల్సినటువంటి పని ఈ గ్రహణాల్లో లేదు కారణం ఎందుకంటే మనకి మీకు అప్పులు వేరే వాళ్ళకి ఇచ్చారు మీరు ఆ అప్పులు ఇచ్చినప్పుడు ఆ డబ్బులు రావట్లేదు అది ఈ రావట్లేదంటే మరి ఇచ్చినప్పుడు మీరే ఏదో కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పి మూడు కోట్లు తెచ్చి ఇంట్లో పెట్టుకున్నారు మీ ఫ్రెండ్స్ అడుగుతారు రెండు నెలల్లో తెచ్చేస్తామండి అది కొంతమంది రెండు నెలలు ఇవ్వలేమండి మీరు బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు విన్నాం మరి ఇవ్వలేమండి అన్నారు అన్నా సరే మీరు వాళ్ళకు రెండు మూడు కోట్లు తెచ్చి పెట్టుకున్న దాంట్లో ఒక యాభై లక్షలో ఎనభై లక్షలో అడిగి తీసుకున్నారనుకోండి తెలిసి కూడా మీరు ఇచ్చేస్తారు కొంతమంది ఇచ్చేసినప్పుడు వాళ్ళు రెండు నెలలో ఇస్తాం ఉన్నవాళ్ళు ఇవ్వలేక కొంతమంది మేము ముందే ఇవ్వమని చెప్పాము కదా అని కొంతమంది ఈ విధంగా ఇవ్వలేకపోతారు అప్పుడు మీ పనులు అడ్డుకుంటాయి కదా అప్పుడు ఈ మంత్ర జపాలు అనేటటువంటివి ఈ చంద్రగ్రహణ సమయాలలో చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది జపాలే కాదు పూజలైనా పురస్కారాలైనా మామూలుగా దేవాలయాలన్నీ కూడా ఇప్పుడు మూసి వేస్తారు ఈ దేవాలయంలో మనం రోజు దేవత దర్శనం కోసం వెళ్ళేటటువంటి పూజలు అంటే కావి ఇవన్నీ కూడా అలాగే మనము ఈ యొక్క మొగుడు పెళ్ళాల గొడవలు ఏమండి మా ఆయన మా పెళ్ళే పదిహేను సంవత్సరాలు ఏందండి మా భర్త వేరే ఆమెతో మరి వెళ్ళిపోయి ఉంటున్నాడండి మన మా ఆవిడ్ని వదిలేయండి అయ్యా బాబు అని మేము వాళ్ళ ఇంటి మీదకి వెళితే మా ఆయన వదిలేయమంటే రెండు కోట్లు అడుగుతుందండి మరి మేము నేను వైజాగ్ పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టానండి నేను మరి ఈ రకంగా ఇవన్నీ కూడా బాధలు ఇబ్బందులు అనేటటువంటివి కొడుతున్నాను కాబట్టి భర్త ఏమో పోలీసు వాళ్ళకే పొరపాటు చేసేలాగా ఫోర్ నైన్టీ ఎయిట్గా అట్రాక్ట్ అయ్యేలాగా అత్త మామ ఆడబడుచు భర్త ఇవి పెట్టారు భర్త బా ఆడపిల్ల యొక్క భర్త భర్త మీద కూడా సాక్షి కింద పెట్టారు మరి మీరు పోలీసు ఏం చేస్తుంది యాక్షన్ తీసుకుంటారు కదా మీరు ఉన్నప్పుడు ఇన్వెస్టిగేషన్ వెళ్లాల్సిందే కదా మీరు వైజాగ్ మరి ఇవన్నీ కూడా మీరు అప్పుడు ఏం చేస్తారు మీరు లైర్లు తీసుకునే వెళ్ళారు ఇక్కడ లాయర్లతో తో బాగుండి అక్కడ లైర్లు పురమాయించుకోవడం అక్కడ అంతా వెళ్ళడం మరి మీరు ఏదో ఒకటి చెప్తూ పోలీసు వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు భార్య ఏమో నాకు మొగుడు కావాలంటది భర్త ఏమో నాకు వద్దునవు నువ్వు నాతో ఎమికబుల్ గా లేవటావు సో పోలీసు ఏం చేస్తుంది కౌన్సిలింగ్ ఏర్పాటు చేస్తుంది రెండు మూడు సార్లు చేసిన తర్వాత చేయలేకపోతున్నావు అని చెప్పేసి ముదలీర బాబుని దారి చూసుకుని కేసు ఫైల్ ఉంటారు ఇవన్నీ కూడా బాధలు ఉన్నటువంటి అప్పుడు దీనికి సశాస్త్రీయంగా సహేతుబద్ధకంగా కొన్ని పూజలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అన్నమాట అందులో ఇప్పుడు చదువు వాళ్ళు వాళ్ళందరూ కూడా మరి అక్కడికి వెళ్తే మనకి ఎలాగైతే చదువు రాదు అలాంటి వాళ్ళు మాస్టర్లుగా ఉన్నప్పుడు అలాగే ఈ మంత్రతంత్ర శాస్త్రాల్లో నిష్ణానత లేనప్పుడు కూడా మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల ప్రయోజనం ఉండదు కాబట్టి ఇక్కడ మామూలుగా యూట్యూబ్ లో ఎంతో మంది జాతకాలు చెప్తున్నారు ఎంతోమంది పూజలు పూజల పురస్కారాలు చేస్తున్నారని ఇలా స్క్రోల్ చేస్తూ ఉంటాం మనం చూస్తూ ఉంటాం వాళ్ళకి కన్సల్ట్ చేస్తూ ఉంటాం మీరు ఎవ్వరైనా సరే అంటే యూట్యూబ్ చరిత్రలో చూడండి మేము పూజలు చేసేస్తాము మేము మీ యొక్క జాతకాలు చూసేస్తాం అని చెప్తారు రెండు రమ్మ రెండు పోలీస్ స్టేషన్ వాళ్ళు కేసు పెట్టారు కదా పంత్రులు గారు మీరు కూడా రెండు పోలీస్ స్టేషన్ కి మంత్రగాళ్ళు అంటే రాడు పోలీస్ కి రావాలి ది హావ్ టు టాక్ విత్ ద పోలీస్ అఫీషియల్స్ తర్వాత మరి కేసు సెటిల్ చేయడానికి మరి రీకన్సలేషన్ కి రీకన్సైల్ అవడానికి కౌన్సిలింగ్ కి వీటికి లాయర్లు కూడా పోలీస్ స్టేషన్ లోపలికి రారు మేము ఎవరు అంటే మీకు తెలియనట్టు అబ్జర్వ్ చేస్తూ ఉంటాము ఆఫీసర్స్ తో మీరు మాట్లాడుకోండి మమ్మల్ని రాని కానీ ఫీజు మాత్రం ఒక కాగితాలు పట్టుకుని వచ్చేస్తారు కాబట్టి ఇవన్నీ అడిగితే మనము పోలీస్ స్టేషన్ లో కోర్టులు తమల మనం పూజలు పునస్కారాలు చేస్తే అవి తొందరగా తెగిపోతే అనడం చాలా ఈజీ అలాగే యూజ్లెస్ జనం కూడా ఏంటంటే ఆ లాయర్ అమ్మతో మేము పూజ చేయించుకున్నామండి జాతకాలు చెప్పించుకున్నామండి కలవద కలిసి వీళ్ళిద్దరూ విడిపోవారని చెప్పారండి పూజలు చేయించుకోండి ఏంటంటే పోలీస్ స్టేషన్ కూడా వీళ్ళు వస్తున్నాయంటే చదువు అని వాళ్ళతో చేయించుకొని నువ్వు తిరిగేదేమో మనతో శాస్త్రం తెలిసిన వాళ్ళతో ఆన్ బిహాఫ్ ఆఫ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆన్ బిహాఫ్ ఆఫ్ గవర్నమెంట్ ఆఫ్ ఏపీ కాకపోతే ఆల్ ద గవర్నమెంట్ తరఫున మాకు రూల్ అంతా కూడా చిన్ననాటి నుంచి కళా పోషణకి వివిధ పని అష్టాదశ శక్తిపీఠాలకి ద్వాదశ జ్యోతిర్లింగానికి వెళ్తే వస్తే అందులో మనం వెళ్ళి కళా పోషణ ఇతర పూజలు మనం చేసి వచ్చేవాళ్ళు అఫీషియల్గా మామూలు వాళ్ళు మామూలుగా వెళ్తారు ఆన్ గవర్నమెంట్ జోటి వెళ్ళి వచ్చినప్పుడు దేవస్థానాలకు మనం చూసి వచ్చినప్పుడు మా గురువులను కానీ మమ్మల్ని కానీ సం మామూలు వాళ్ళని సంప్రదిస్తే మనం ఏం చేస్తామని చెప్పండి ప్రాబ్లం సాల్వ్ కాదు కదా సో మేము వైజాగ్ వెళ్ళి అవ మనం సిఐతో మనం మాట్లాడి అలాగే ఏసీపీతో డిసిపిలతో మాట్లాడి మనము మనం కేసు చేయగలుగుతాం అవన్నీ తీయించి పడేసాం ఎందువల్ల అవతల పార్టీ అవతల పార్టీ తేవలాలి సో ఇదంతా కూడా దీనికి గ్రహ ఈ గ్రహణ సమయాలలో మీరు పూజలు పునస్కారాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇదంతా ఎగ్జాంపుల్స్కి ఎందుకు చెప్తున్నాం అంటే ఇలాంటి తెగవు తెగనప్పుడు ఎటువంటి మొండికి తెగ పిల్లలకు పెళ్ళిళ్ళు కావట్లేదండి ఏమండి మనం స్టేట్స్లో ఉద్యోగాలు చేస్తున్నామండి ఆ ఉద్యోగాల్లో మరి మనకి రావట్లేదండి మా పిల్లలకి అక్కడ అంటే అక్కడ మరి ట్రంప్ ఉన్నాడు అక్కడ మీ మొగుడు ఆ ట్రంప్ రానివ్వడు మా మోడీ సాగనివ్వట్లేదు ట్యాక్సెస్ అంతా కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా తారీఫ్ వేసుకుంటూ వెళ్తున్నాడు మరి ఇలాంటి సమయాలలో మీకు ఎలా తిరుగుతాయి కాబట్టి అక్కడ జాబ్ రావట్లేదంటే కారణం మీరు ఏమనుకుంటారంటే ఏదో జాతకాలు చూసేస్తే ఇదిగో యూట్యూబ్ లో వచ్చే వీడియోస్ చూసేస్తే మా రాశి బాగుంటది ఇదిగో ఈ రాశి బాగుందండి అని చెప్పేసారండి అని చెప్పేసి మాకు ఇంకా అవ్వట్లేదండి లేకపోతే అయిపోద్దేమో అనుకునే భ్రమలో ఉంటారు ఎంతసేపు చెప్తున్నా వినండి మీరు పేదవాళ్ళకి సేవ చేసుకోవాలా అనాథ పిల్లలకి సేవ చేసుకోవాలా సాధువులకి సేవ చేయాలా అంటే ధన సహాయం ఏంటి సేవ ఏం చేస్తారు మీరు మీ పిల్లలకు ఉద్యోగాలు నెలకు కోటి రూపాయలు కావాలా కానీ సాధువుకి మాత్రం మీరు రూపాయలు ఎవరు జాతకాలు చెప్పినా ఫ్రీగా అడుగుతున్నారా జాతకాలు చెప్పి అడిగినా ఎవరు మీరు పోనే సాధువు ఎదుర్కొండగా వచ్చి అడిగినా ఎవరు అనాథ పిల్లలకి ఎవరు ఎందుకు మీకు ఉద్యోగాలు ఇస్తాడు దేవుడు చెప్పండి కాబట్టి మీ పిల్లల్ని ఎందుకు కలుపుతాడు మీకు ఫ్రీగా చేయించుకోవాలని అనుకుంటారు తప్ప ఎందుకు మీరు జగద్గురువుల్ని చూపిస్తున్నాం ఇప్పుడున్నటువంటి వాళ్ళ కాకుండా జగద్గురువు అయినటువంటి రంజన్ సర్కార్ ఆనందమకాశ్రమ స్థాపించినటువంటి గురువు గారి యొక్క ఆశీస్సులతో పదివేల మంది అవధూతలను సిబిఐనే వణికించారు సిబిఐ ఫాల్స్ కేసెస్ పెడితే ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడు సాక్షాత్తు కృష్ణుడు అని కృష్ణుడి యొక్క ఐడియాలజీని డీవేట్ చేయకుండా శివుడి యొక్క ఐడియాలజీని డీవేట్ చేయకుండా ఆయనే కృష్ణుడు ఆయనే శివుడు కాబట్టి ఆయన సేమ్ ఐడియాలజీ అని చెప్పి తన శిష్యులకి నోబెల్ ప్రైజ్లు వచ్చేలా చేశారు ఈ రోజున ఆయన ఇచ్చినటువంటి సైన్స్లో అన్ని కూడా విదేశాలలో విశ్వవిద్యాలయ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీస్ అమెరికాలో ఎంఐటీ జూక్ యూనివర్సిటీస్ కొలంబియా యూనివర్సిటీస్లో సిలబస్గా పెట్టుకున్నారు అలాగే కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో సిలబస్గా పెట్టుకున్నారు అలాగే ఇక్కడ మనము చేస్తున్నటువంటి న్యూ హ్యూమనిస్టిక్ ఎడ్యుకేషన్ పాలసీని నరేంద్ర మోడీ గారి ఎన్ఈపి ట్వంటీ థౌజండ్ ట్వంటీ కింద ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ కింద మనము దాని మన దేశంలో కూడా గురువు గారు ఇచ్చినటువంటిది ప్రభాత రంజన్ సర్కార్ గారు ఇచ్చినటువంటి ఆ యొక్క విద్యా విధానాన్ని భారతదేశంలో ప్రవేశపెట్టారు రొమానియన్ గవర్నమెంట్ ఎన్నో యాభై సంవత్సరాల క్రితమే పెట్టుకున్నారు ఆయన ఇచ్చింది వాళ్ళ దేశంలో బట్ ఇలాంటి జగద్గురువులు పట్టుకోవాలమ్మా ఒక స్వామి వివేకానందని పట్టుకోవాలా ఒక రామకృష్ణ పరమహంసను పట్టుకోవాలా ఒక పరమహంస యోగానందుల వారిని పట్టుకోవాలా ఒక రమణ మహర్షి ఒక ప్రభాత్ రంజన్ సర్కార్ వాళ్ళ మిషన్స్ కి మీరు సహాయం చేస్తూ వాళ్ళ ఐడియాలజీని ముందుకు తీసుకెళ్తే మాత్రమే వస్తుంది లక్షలు ఖర్చు పెట్టి హోమాలు చేసి వేలాది రూపాయలు ఈ జ్యోతిష్కులకిచ్చి పంతుల ఇచ్చి ఇవన్నీ చేయించుకుంటే ఏం కాదు గురువు యొక్క ఆశీస్సులు కావాలి జగత్ గురువుల యొక్క ఆశీస్సులు కావాలి ఆ విధంగా ఈ చంద్రగ్రహణ సమయాల్లో అటువంటి గురువుల యొక్క ఆశీస్సులు మీ పైన వస్తాయి వాళ్ళ నామాన్ని జపించండి బాబానా కేవలం ఇది నగరం నగరంలో మరి రాబోయేటటువంటి ఉప్పుడు కూడా కాదనమాట ఈ కలియుగ అంతం అయిపోయిన తర్వాత ఆ మనుషులందరూ కూడా మా అధర్మం అధర్మం కొట్టేసుకుని ఒకళ్ళు ఒకళ్ళు చేసుకున్నప్పుడు మిగిలిపోయినటువంటి ధర్మాత్మను జపించాల్సినటువంటి మంత్రాన్ని గురువు గారు మనకు ఇప్పుడే ఇచ్చేశారు సత్యగాల్లో ఓం నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ ఈ మంత్రాన్ని జపించారు దీన్ని పట్టుకొని అర్జునుడు పాశ్వతాస్త్రాన్ని సాధించాడు తర్వాత కా కావచ్చేసరికి ఓం నమో భగవతే వాసుదేవాయ ఓం నమో భగవతే వాసుదేవాయ ఓం నమో భగవతే ఓం నమో భగవతే వాసుదేవాయ ఓం నమో భగవతే ఈ మంత్రాన్ని మనం ద్వాప్రయోగంగా జపించాలి దీన్ని పట్టుకుని ధ్రువుడు ద్రౌపదాన్ని పొందాడు మరి ఈ మంత్రాన్ని జపించేటటువంటి మన అందరికీ అందించేటటువంటి స్వామి సుందరచైతన్య స్వాములు వారు ఉన్నారు వారి యొక్క ఆశీస్సులు తీసుకోరు మీరు గణపతి సచిదానంద స్వాములు వారు ఉన్నారు వారి యొక్క ఆశీస్సులు తీసుకోరు చిన్నజీ స్వామి వారు వారి యొక్క ఆశీస్సులు తీసుకోరు మీరు అలాగే మా గురుగారు మా స్వయంగా మా గురుగారు అయినటువంటి జగద్గురువులు భారతీ తీర్థ స్వాముల వారు శృంగేరి జగద్గురువులు ఆయనే ఆది ఇప్పుడు కలియుగానికి వారు ఆశీస్సులు తీసుకోరు జగద్గురువులు ముప్పై ఆరు ఆయన అయితే ముప్పై ఏడో శంకరాచార్య అనేటువంటి విధుశేఖరేంద్ర సరస్వతి స్వామిల వారు ఆయన ఆశీస్సులు తీసుకోరు మరి ఇలా చేసుకోకపోతే ఎట్లా మా గురుగారు ఇంకా ప్రవచన ఉన్నారు మీకు తెలియ తెలిసిందే చాగంటి గారు గరికపాటి గారు మరి సామవేదం గారు తర్వాత మన యొక్క మడ్డిపతి పద్మాకర రావు గారు నండూరు గారు ఇక మిగతా వాళ్ళంతా మన సత్యభామచల్లై వీళ్ళందరూ కూడా మరి వీళ్ళ యొక్క ఆశీస్సులు మీరు తీసుకోకుండా వీళ్ళు చెప్పేది వినకుండా ఐడియాలజీని ఫాలో అవ్వాలి కదా మాకు జాతకాలు మార్పుకోవాలి జాతకాలు మార్పుకోవాలి జాతకాలు మార్పులు అంటే ఒకటే ఒకటి మారుస్తుంది ఏంటది బాబానాక్షేపదం ఆనంద మార్గా అదే శంభాల గ్రామము అదే మా ఆనంద నగరం అది కాబట్టి ఈ విషయాల గురించి మీరంతా కూడా మేమేమి అంతా కూడా ఈ యొక్క జ్యోతిషము నాసా రిపోర్ట్స్ ను బట్టి మేము చెప్తాం కమర్షియల్ ఆస్పెక్ట్ తో మేము చెప్పం సో నాన్ కమర్షియల్ గా చెప్పబడేటటువంటి ఈ యొక్క రాశుల కోసము ఈ యొక్క మీ వ్యక్తిగత జాతకం కోసం మా అమెరికా నెంబర్ని వాట్సాప్లో మీరు కాంటాక్ట్ చేయండి అలాగే ఈ యొక్క ఆర్డినరీ నెంబర్ని మీరు అవసరమైన వాళ్ళే చేయండి అమ్మా డబ్బులు ఏమి ఛార్జ్ చెయ్యము అంటే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో మనము ఈ గురువుల యొక్క సేవ ఇవన్నీ కూడా ఉండాలి అది కాబట్టి ఈ ద్వా ఈ చంద్రగ్రహణం వలన ద్వాదశ రోజుల వారందరికీ కూడా ఏ ఏ రాశి వారికి ఎలా జరుగుతుందో ఒక్కొక్కరు విడివిడిగా మనం చూద్దాం మిథున రాశి మిథున రాశి వాళ్ళకి అందరికీ కూడా ఈ చంద్రగ్రహణం తర్వాత చాలా బాగుంది ఆదాయాలు బాగా పెరుగుతాయి బాగుందంట కూడా అయితే ఈ యొక్క రాశి వాళ్ళందరికీ కూడా మనం ఏమండి చంద్రగ్రహణం తర్వాత ఈ రాజు బాగుంటుంది ఆ రాశి భావన ఇవన్నీ అవసరం లేదండి కృషితో ఉంటుంది కృషితో నాసి దుర్భిక్షం కాబట్టి కృషి చేస్తే మాకు వస్తుందండి జాతకాలు నమ్మకూడదు అనేటటువంటి వాళ్ళు కూడా మనం చెప్పిన తర్వాత వచ్చేటటువంటి వాళ్ళు నేను పది సంవత్సరాలు చూస్తున్నాను అంతప్పటి నుంచి మేము మా గురువుల దగ్గర మదర్ కృష్ణ శాస్త్రి గారు మా గురువుల దగ్గర చూసాం వచ్చే కష్టపర్ సైకాలజీ సో మిథున రాశి వాళ్ళకి బాగుంది కష్టపడండి రా అంటే మీరు కష్టపడండి అంతే అంతేగాని మాకు తెలుసండి కష్టపడాలండి జాతకాలన్నీ వేస్ట్ అండి ఇట్లాంటివన్నీ కూడా ఏ పంతులు గారికి పెట్టద్దు చెప్పేస్తారు మిమ్మల్ని అందరూ కూడా తర్వాత ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా వృష మిథున రాశి వారికి ముఖ్యంగా మీ స్వయంకృత అపరాధాల వల్ల ఆప్తులు దూరం అవుతారు మీ బంధువులు అవినీతి మీ మిత్రులు అవనాయండి అలాంటి పరిస్థితి తెచ్చుకోకండి మీకు అవసరం ఉన్నప్పుడు మాత్రమే ఫోన్ చేసి వాళ్ళు బుర్రలు తెరేసి మీ నెగిటివిటీ అంతా వాళ్ళలో తోసిపడేశారు ఇప్పుడు వాళ్ళని తోసిపడేస్తే వాళ్ళకి ఏం కాదు ఒక నెల రెండు నెలలో బాధపడతారు ఆ తర్వాత మీ ఫోన్ కూడా ఎత్తారు మేము మొహం కూడా చూడరు శాశ్వతంగా ఆ విధమైనటువంటి పరిస్థితి ఈ మిథున్ రాశి వారికి వస్తుంది భార్యాభర్తల మధ్య మేము మా బా భార్యను ఇంప్రెస్ చేసేసేవారి భర్తలు భార్య భర్తను ఇంప్రెస్ చేసేవారి భార్యలు అయిపోవాల్సినటువంటి అవసరం లేదు ఓ పది రోజులు ఉంటారు తర్వాత మళ్ళీ మామూలుగా కొట్టుకుంటారు ఈ చంద్రగ్రహణ ప్రభావం వలన మనకి ఈ యొక్క స్పష్టంగా ఈమె కనబడుతున్నా ఇంకా గురుబలం ఇంకా పెరగలేదు విధంగా పిల్లల పట్ల ఎంతో ఆసక్తితో ఎంతో ఇదిగా మీరు చూస్తూ వాళ్ళకి చేస్తున్నారు మరి అటువంటి ఆ పిల్లలంతా కూడా మిమ్మల్ని ఆ పెళ్లి అయిన తర్వాత మిమ్మల్ని పట్టను కూడా పట్టించుకోరు ఆ విషయంలో మాత్రం సందేహం లేదు కాబట్టి అటువంటి పిల్లల మీద మీరు కాలేజీలో జరిపించండి అంతవరకే మీ వాళ్ళు అలాగే దాని మీద ఓ అటాచ్ చేసేసి ఆఫ్టర్ ఆల్ బైపీసీ చదివే పిల్లకి డాక్టర్లు అందరికి ఫోన్ చేసి మా అమ్మాయికి డాక్టర్ అవుతుందా అని అడిగితే తప్పలేదు జీతం ఎంత వస్తుంది మీకు జీతం ఎంత వస్తుంది ఇంజనీర్ కంటే జీతం ఎక్కువ వస్తుందా ఏంటి నాన్సెన్స్ అంతా సో ఇలాంటి పిచ్చు ఎంటర్టైన్ చేసే డాక్టర్లు కూడా ఇంకా వాళ్ళు గొర్రెలు పడైపోతాయి అనమాట సో సచ్ పర్సన్స్ మీకు తగులుతారు మిథున రాశి వాళ్ళందరూ కూడా మీకు తగులుతారు అనమాట కాబట్టి వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళ రైతులకి మంచి కాలం ఇది ఆ అలాగే ఇనప సంబంధమైనటువంటి వ్యాపారాలు చేసే వాళ్ళకి బాగుంది అలాగే ఆలోచన సరళి మార్చుకోవాల్సినటువంటి అవసరము ఈ యొక్క మిథున రాశి వారికి ఉంది ఇక ఈ హోటల్స్ హాస్టల్స్ రన్ చేస్తున్న వాళ్ళు బాగున్నారు చక్కగా వాళ్ళ వ్యాపారాలు బాగుంటాయి అండ్ సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళ జతబు పెరిగినాయి వాళ్ళకందరికీ కూడా కొంతమందికి ఉద్యోగాల నుంచి ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా హార్డ్ వర్క్ చేయాల్సినటువంటి అవసరం ఉంది మీరు ఎన్ని ఉద్యోగాలు చేసినా ఎంతంత జీతాల్లో ఉన్నా పేదల పట్ల కానీ మీకు జాలి దయా లేకపోతే ఇమీడియట్ ఉద్యోగాలు పోవడానికి అవకాశాలు ఉన్నాయి అంతేకాదు మీరు పెరాలసిస్ వచ్చినాయని చూస్తూ ఉంటారు చూడండి చాలా మందికి ఎందుకు వస్తాయండి వాళ్ళకి కర్కోటనంగా వాళ్ళు జాబులు చేసినప్పుడు కఠినంగా ఉన్నారు కాబట్టి వచ్చేస్తాయనమాట పేదల పట్ల దయా జాలి ఉండాలన్నమాట కాబట్టి ఈ యొక్క రాశి వారందరికీ కూడా తమ వ్యక్తిగత జాతకాల కోసం మమ్మల్ని డైరెక్ట్ గా మీరు సంప్రదించవచ్చు నో ప్రాబ్లం ఆన్ ఫోన్ ఏమి అంతా కూడా నాన్ కమర్షియల్ కాబట్టి మనకి మా అసిస్టెంట్లు మా వాళ్ళంతా కూడా చూసుకుంటారు మీకు ఫ్రీ సర్వీస్ చేస్తారు దత్తు చంద్రగుప్తు మౌర్య దీపు వీళ్ళంతా కూడా మీ సేవలు ఎప్పుడూ రెడీగా ఉంటారు మరి మిథున్ రాశి వారు పరిహారాలు కూడా తెలుసుకోండి కేవలం యూట్యూబ్ లో చెప్పే పిచ్చి పరిహారాలు చెప్తున్నారు అవి కాదు వ్యక్తిగతంగా మీరు ఇఫ్ యూఆర్ డిసిప్లిన్ అండ్ ఇఫ్ యూఆర్ ఈగర్లీ టు నా మేము సర్టిఫై చేసి అప్పుడు చెప్తాం మేము ఏంటి అన్నది ఇక్కడ డబ్బు కాదు ప్రధాన ఏంటంటే ఎంత అవుతుంది అసలు రూపాయలు కూడా మేము ఎవ్వరి దగ్గర చార్జ్ చేయలేదు ఎంత వరకు కూడా ప్రపంచవ్యాప్తంగా మాకు ఆ పేరుంది సో దానిక ఆ విధంగా మీరు చేసుకోండి ఏమున్నా సరే మీ సేవలో మేము ఉంటాం శుభం వస్తుంది